హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి శ్రీ నారాయణి శారీస్లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, కొత్త వెరైటీ ఏదైనా కూడా ఇక్కడ బెస్ట్ క్వాలిటీతో అంతకు మించిన మార్కెట్లో ఎవరు ఇవ్వలేనటువంటి తక్కువ ప్రైస్లో ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి బల్క్లో శారీస్ అయితే తీసేసుకోవచ్చండి. ఫ్యాన్సీ కావచ్చు, వర్క్ డిజైనర్ శారీస్ కావచ్చు, అట్లాగే పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఇక్కడ నుంచి రీసేల్ చేసుకోవడానికి కూడా బెస్ట్ ప్రైస్లో తీసేసుకోవచ్చు. ఇక మనకు కూడా సింగిల్ తీసుకున్న బెస్ట్ ప్రైజే ఇచ్చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా చూడాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేసేసేయండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే ప్యూర్ రా మ్యాంగో పట్టు శారీస్ చూపిస్తారట. ఒకసారి ఆ డీటెయిల్స్ కనుక్కుందాం. Hello ma'am.
Hello అండి.
So raw mango పట్టు అన్నారు కదా, మన దగ్గర అసలు ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
rawmango పట్టు వచ్చేసి మన దగ్గర ప్యూర్ క్వాలిటీయే ఉంటుంది, సెమీస్ ఉండవు.
ఓకే.
అది కూడా 10,000 వర్త్ ఉన్న శారీస్ వచ్చేసి మన కస్టమర్స్ కోసం 7,000కి, 7,500, 11,000 ఉన్న శారీస్ వచ్చేసి 8,000, అలాగే 14,000 ఉన్న శారీస్ వచ్చేసి 10,000, అట్లా డిఫరెంట్గా.
ఓకే.
అంటే మార్కెట్ కంటే మీకు 4-5 థౌజండ్ వరకు డిఫరెన్స్ ఉంటుంది.
ప్యూర్.
అలా 3,000 నుంచి 4,000 వరకు మీరు సెలెక్ట్ చేసుకున్న శారీని బట్టి ఉంటుంది.
ఆహాహా, అలా. ఓకే. బట్ ఆహా, అయితే ప్యూర్ ఇస్తారు.
క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ ఇస్తాం.
విన్నారు కదా, మార్కెట్ కంటే 3000 to 4000 తక్కువలో ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ప్యూరే ఉంటాయంట, సెమీ అసలు ఉండవంట. సో బయట సెమీ చూసి ప్రైస్ తక్కువ ఉంది అట్లా అని కంపేర్ చేసుకోవద్దు. కంపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ప్యూర్ శారీతో కంపేర్ చేయండి. ఖచ్చితంగా 3,000 to 4,000 difference అయితే వస్తుంది. ఈరోజు అన్ని కూడా ప్యూర్ రా మ్యాంగో పట్టు శారీస్ అయితే చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ వన్ చూద్దాం, బ్లాక్.
మంచి బ్లాక్కి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది, మెంతి ఎల్లో కలర్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు. దీనికి మొత్తం లెహరాయా డిజైన్, ఒకటి లైన్ వచ్చేసి మనకి గోల్డ్ లైన్, అలాగే క్రీపర్ డిజైన్ వచ్చేసి సిల్వర్ ఇచ్చేసి మిడిల్లో మీనాకారి గోల్డ్ ఇచ్చారు.
ఇచ్చారు.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది colour combination.
చాలా Main first colour combination చూడగానే అట్రాక్టివ్గా ఉంది.
చూడగానే ఎవరికైనా సూట్ అయిపోతుంది.
ప్లస్ డిజైన్ మళ్ళీ కొత్తదిగా తీసుకున్నారు.
అవును,
చాలా లైట్ వెయిట్ లో ఉంటుందండి. ఐడియా ఉండే ఉంటది చాలా మందికి ఇప్పుడు, ఎందుకంటే ట్రెండింగ్ వెరైటీ రా మ్యాంగో
ప్యూర్ rawmango అనేది ట్రెండింగ్. ప్రతి ఒక్కరికి కంచిపట్టుతో పాటు ఈ సీజన్ కి అయితే పర్టికులర్ గా అందరూ కొనేశారు.
తీసుకుంటున్నారు.
చాలా మంది మాక్సిమం ఒక్కసారి అయినా rawmango ఉంది కస్టమర్స్ కి.
సో మన వార్డ్బోర్డ్ లో ఖచ్చితంగా ఒక్క చీర అయినా ఇది ఉండాల్సిందే అన్నమాట. పళ్ళు అండి, వీవింగ్ మొత్తం.
rawmango పట్టు అంటే మనకి బెనారస్ ఫ్యాబ్రిక్ మీద rawmango డిజైన్స్ అనేవి చేస్తారనమాట. బెనారస్ క్లాత్ వస్తుంది, ప్యూర్.
ప్యూర్ అది. సో ఇవన్నీ
ఇది మీకు బ్లౌజ్ చూస్తేనే మీకు క్వాలిటీ అనేది తెలిసిపోతుంది, ప్యూరిటీ.
క్వాలిటీ ఈజీగా అర్థమైపోతుందండి మనకి, సెమీ ఏది ప్యూర్ ఏది అనేది. ఇంకా మనకి మాత్రం ప్లెయిన్ లేదు అసలు, కట్టు చెంగు కూడా ఎండ్ వరకు ఉందండి ఇది.
లేదు, ఎండ్ వరకు ఉంటుందండి.
వీవింగ్ ఇట్లా ఎండ్ వరకు ఉంది. ఇది నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చేసారు, అంటే
కట్ వర్క్ అంటే చాలా స్మూత్ గా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోవడం కానీ, ప్యూర్ కదా ఎంతైనా తట్టుకోదు.
తగలదు, ఇంకా తట్టుకోదు అట్లా. ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
10,000 అండి మామూలుగా యాక్చువల్ కాస్ట్ వచ్చేసి, మనం 7,000కి ఇస్తున్నాము.
ఓకే ఓకే, 10,000 రూపీస్ వర్త్ చీర 7,000.
హోల్సేల్లోనే 7,000కి వస్తుందండి. 10,000 అనేది మార్కెట్ ప్రైస్ కూడా కాదు, అది మన హోల్సేల్ ప్రైస్.
ఓకే, ఓన్లీ మీ షాప్ ప్రైస్ ఇది, మళ్ళీ దానిపైన మీరు ఇంకా తగ్గించిస్తున్నారు.
7,000కి వస్తుంది. అవును అవును,
ఓకే, కలర్స్ ఎట్లా ఉంటాయా?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇదండి ట్రెండింగ్ పర్పుల్ వచ్చింది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్,
ఈ పర్పుల్కి కూడా మనకి బార్డర్ కాంబినేషన్ బాగుంది. సేమ్ బ్లాక్లో చూసిన same design, colour వేరు.
same design, colour మాత్రమే చేంజ్ అయింది.
ఇట్లా వస్తుంది చూడండి. ఇక్కడ అది తట్టుకో ఇట్లా ఉంటుందండి మొత్తం చీర అంతా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎట్లా అయినా మనకి స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది, సింగిల్ లేయర్ స్టెప్ వేసుకున్నా కూడా మన ఇష్టం అండి, బాగుంటుంది.
చాలా కొత్తగా ఉంటదండి. ఇప్పుడు అసలు ఎంత రిచ్గా ఉంటుందంటే ఈ డిజైన్, అసలు ఈ కలర్ కాంబినేషన్లో కడితే మంచి బెస్ట్ అనిపిస్తుంది.
లెహరియాలో మంచిగా నిండుగా ఇచ్చారు కదా, ఇట్లాగా వీవింగ్ స్టైల్ తీసుకొని.
పర్పుల్ అండ్ సంపంగి ఎల్లో కలర్.
బ్లౌజ్ చూసారా, 1 మీటర్ కన్నా ఎక్కువే ఉంది, పెద్ద పన్నాతో ఇచ్చారు. చాలా బాగుంది చూడండి. ఇప్పుడు ఆఫర్లో 7,000 రూపీస్.
7,000కి వస్తుందండి.
ఓకే, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ డిజైన్లో 2 కలర్స్ వచ్చాయి.
2 కలర్స్ ఉన్నాయి, అయిపోయాయండి కలర్స్.
ఓకే ఓకే, కూడా బాగుంది మేము చాలా.
మనకు వీడియో లేట్ అయిపోయింది. కలర్ చార్ట్ ఉంది మా వీడియోస్లో అయితే మీకు కలర్స్ కనిపించే, కాకపోతే ఇప్పుడు లేవులేండి, ఉన్న వరకు చూపిస్తున్నాను. కలర్ డిజైన్స్ అనేది ఇప్పుడు ఏంటంటే మనకి చెప్పి చేపించుకుంటున్నారు.
కాకపోతే డిజైన్స్ వచ్చేస్తాయి కొత్తవి.
ఈ కలర్ ఉందనుకోండి పర్టికులర్గా, ఇప్పుడు ఫ్యామిలీ థీమ్తో కడుతున్నారు కదా అందరూ, ఒక 10 శారీస్ అలా.
అవునవును.
ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్లో ఈ బుట్టీలో మనకి కావాలి అంటే మనం చేపించిస్తున్నాం అనమాట. ప్యూర్స్ కూడా చాలా మంది అలా తీసుకుంటున్నారు.
ఆహా, ఓకే. అంటే కొంచెం ఏమైనా టైం ముందుగానే ఆర్డర్ చేసి time ఇస్తే ఓకే.
1 week 10 days minimum 10 days ఇస్తే చాలు.
సో బాగుంది కదండి, ఎందుకంటే మనకి ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, ఏదైనా ఫంక్షన్ ఉంది, ఒక థీమ్ లాగా సేమ్ కలర్ మ్యాచింగ్ అలా కూడా తీసేసుకోవచ్చు అంట.
ఫ్యామిలీ అందరూ కట్టాలనుకుంటున్నారు కదా.
సో ఇది కూడా మంచి light pastel colour ఇచ్చారు.
olive green, ఆలివ్ గ్రీన్కి ఏంటంటే ఒకటి గోల్డ్ జరీ బుట్టి, ఒకటి సిల్వర్ జరీ. అసలు రియల్గా rawmango బుట్టి అంటే ఇలా ఉంటుంది.
సో దీనికి పర్పుల్ తీసుకున్నారు బార్డర్స్ అనేవి ఇట్లా ఒక చిన్న ఫోల్డ్ అయిపోతుంది ఇది.
పర్పుల్ తీసుకున్నారు.
ఫోల్డ్ చేసిన తర్వాత చూస్తే ఓ బ్లౌజ్ చాలా గ్రాండ్ గా ఉందండి, చూసారా?
బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే మనకి డిఫరెంట్గా బ్రొకేట్ ఇవ్వకుండా, అంటే ఏదో వీవింగ్ ఇచ్చేసి ఆపేయకుండా బోర్డరు పళ్ళుకి మనకి ఏదైతే మ్యాంగో డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ని బ్లౌజ్కి తీసుకోవడం వల్ల మనం ఇది దీన్ని స్టిచ్ చేయించేసేయచ్చు.
అదే తీసేసుకున్నారు.
బ్రొకేట్ ఇష్టం లేని వాళ్ళైనా కుట్టించవచ్చు.
చూసారు కదా ఇట్లా. ఇదైతే ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుంది?
7,000కి వస్తుందండి.
7,000.
10,000,
10,000 యాక్చువల్గా, ఇప్పుడు 7,000లో తీసుకోవచ్చు.
7,000. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాము. ఆ డిజైన్లో
ఓకే, దీంట్లో చాలా బాగుంటుందండి రా మ్యాంగోలో.
మనం చాలా రోజుల నుంచి సేల్ చేస్తున్నాం, ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి.
ఆల్రెడీ ఇంతకు ముందు కూడా
కాకపోతే ఈ ప్రైస్ లో ఎక్కడ బయట ఎక్కడా లేవు. అది కూడా ఈ క్వాలిటీ ఫస్ట్.
సో వచ్చి చూస్తే మనకి ఎంతైనా మనకి పర్సనల్గా చూసిన ఫీలింగ్ వేరు, వీడియోలో చూసిన ఫీలింగ్ కూడా వేరు కదా. సో ఒక్కసారి రండి, వస్తే డిజైన్స్ అన్నీ కూడా కంప్లీట్గా చూసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి డిజైన్ చేంజ్ అవుతుంది.
ఇంకొక డిజైన్, ఓ బార్డర్, బిగ్ బార్డర్ తీసుకున్నారు ఇక్కడ.
బిగ్ బోర్డర్ స్టైల్ తీసుకుని ఇక్కడ వచ్చేసి గోల్డ్ జరీతో పికాక్
పైన వైపు ఏంటంటే ఇట్లా చిన్న బార్డర్, మళ్ళీ గోల్డ్ జరీతో చిన్నగా ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు.
లీఫ్ డిజైన్
బార్డర్ చాలా బాగుంది, కంచి స్టైల్.
చాలా పెద్దది, మనకి 13 ఇంచెస్ ఉంటుంది.
కంచి పట్టుల్లో వచ్చినట్టే ఇంకా అలాగే పళ్ళు అండి ఇది.
కంచి పట్టులో వచ్చినట్లే. ప్లెయిన్ బ్లౌజ్ చక్కగా ఎల్బో స్లీవ్స్ పెట్టేసి ఈ బోర్డర్ యూస్ చేసి చక్కగా ఒకసారి మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకున్న వారు క్వాలిటీ చెక్ చేసుకోండి.
బ్లౌజ్ కూడా అసలు జస్ట్ ఇది
దగ్గరగా చూపిస్తున్నాను నేను, చూడండి పట్టు ఫీల్ తెలుస్తుంది.
చూడండి ఒకసారి. సో చాలా గ్రాండ్గా ఉంటుంది. సింపుల్గా ఇంకా ఆ వర్క్ ఈ వర్క్ అనుకోకుండా ఇది ఒక్కటి ఇట్లా స్టిచ్ చేయించుకున్న చాలా గ్రాండ్గా ఉంటుంది.
సింపుల్గా కుట్టించు. ఇది వచ్చేసి కాస్ట్ ఇది కూడా అంతేనండి, 10,000 వర్త్ ఉన్నది 7,000కి వస్తుంది.
సేమ్ చూసారు కదా, కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా కలర్స్
ఓకే, కలర్స్ కూడా ఉన్నాయంట. హైలైట్ ఉన్నాయి కలర్స్ మాత్రం. చూడండి, ఎక్సలెంట్ ఉంది.
ఈ కలర్ కూడా బాగా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు.
మనము ట్రెడిషనల్గా బ్రొకేట్ కంచిపట్టు అట్లానే ఆలోచిస్తాం, కానీ ఇట్లా ఆలోచిస్తే మాత్రం ఎన్ని రకాల కలర్స్ డిజైన్స్ ఉంటాయో చూడండి. లైట్ పింక్ అండ్ రెడ్, ఇది అంటే ప్యారెట్ గ్రీన్ కి దగ్గరగా ఉంది.
అసలు వందల శారీస్ వరకు సేల్ చేసామండి ఇవి. అందులో ఫ్రీ బుకింగ్ లో కూడా తీసుకున్నాం ఈ శారీస్ అయితే మాత్రం.
ఇప్పుడైతే ఆఫర్ ఉందండి 7000 రూపీస్. ఇందులో చక్కగా బిగ్ బార్డర్తో చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఒక్క డిజైన్ అట్లానే కనపడుతుంది, కానీ ఈసారి మనకి కలర్ చార్ట్ కూడా వచ్చింది.
ఇది వచ్చేసి గ్యాప్ బోర్డర్ స్టైల్, అంటే బోర్డర్ లెస్ అనుకోండి పూర్తిగా, ఏదో చిన్న బోర్డర్ టెంపుల్ బోర్డర్ అనేది ఇచ్చారు.
అంతే
rawmango పట్టులో బోర్డర్లెస్ స్టైల్ బాగా ఎక్కువ మంది ఇష్టపడేది ట్రెండ్.
ట్రెండ్. ముందు ముందు వచ్చినవి కూడా అట్లాగే మొత్తం బార్డర్లెస్ బార్డర్లెస్.
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చింది బోర్డర్లెస్,
చూసారు కదా, సింపుల్గా ఇచ్చారు.
గోల్డ్ జరీ సిల్వర్ జరీతో బుట్టి ఇచ్చారు. డిఫరెంట్ గా ఇష్టపడతారు చూసారా, సింపుల్ గా క్లాసీగా కట్టాలి అనుకున్న వారికి ఈ బోర్డర్ చాలా బాగా సూట్ అవుతుంది.
సూట్ అవుతుంది. ఇది చూడండి పళ్ళు అండి. ఇంట్లో బ్లౌజ్ స్పెషల్ ఇచ్చినట్టున్నారు, కాంట్రాస్ట్ కదా. చూడండి
అదే పట్టులో రన్నింగ్ లోనే ఇచ్చేసారు, చాలా బాగుంది.
బ్లౌజ్ ఏది చూసినా కూడా పెద్ద పన్నా ఇచ్చారు చక్కగా, పైనే ఉంటుంది,
పెద్ద 1 మీటర్ పైనే ఉంటుందండి, ఎంత హెల్దీగా ఉన్నా కానీ సరిపోతుంది.
సరిపోతుంది.
ఇంక ఈ బ్లౌజే స్టిచ్ చేయించవచ్చండి, వేరే బ్లౌజ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇదే
కొంచెం డిఫరెంట్ గా కనపడాలనుకున్న వారికి బాగుంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
పింక్, ఇది వచ్చేసి డిజైన్ చేంజ్ అయింది, స్ట్రాబెర్రీ డిజైన్ వచ్చింది బోర్డర్ లెస్ లోనే. ఇది వచ్చేసి చిన్న బోర్డర్ ఇచ్చారు కదా, ఇది డిజైన్ చేంజ్ అయింది.
బార్డర్లెస్.
ఇది నెక్స్ట్ మరో డిజైన్. ఇది ఒకసారి నేను కొంచెం ఓపెన్ చేస్తాను, మీకు అర్థం అవుతుంది.
చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ డిజైన్, చాలా గ్రాండ్గా ఉంది.
ఓకే, అట్లా ఓపెన్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ అనిపిస్తుంది.
జరీ లైన్స్ అలాగే స్ట్రాబెరీ డిజైన్ ఇచ్చారు చూడండి, కొత్తగా ఉంది.
బుట్ట కొత్తగా ఉంది.
సిల్వర్ అండ్ గోల్డ్ యూస్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్ లాగా కడ్డీ బోర్డర్ స్టైల్ ఇచ్చారు. బ్రోకెట్ డైమండ్ షేప్ లో పళ్ళు.
పళ్ళు అండి. ఓకే, ఇది
దీని పర్పుల్ కి మనకి లావెండర్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు.
లావెండర్ తీసుకున్నారు. కాంబినేషన్ కొత్తగా ఉందండి, బాగుంది.
వీటన్నిటికీ ఇలాగే ఉన్నాయి కాంట్రాస్ట్. ప్లెయిన్ బోర్డర్లెస్ వచ్చిన వాటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి అన్నమాట.
కాస్ట్ మేము ఇప్పుడు
కాస్ట్ వచ్చేసి చూద్దాం, 7,900 అండి.
7.
11,000 వర్త్ ఉన్న శారీస్ అండి ఇవి.
ఇప్పుడు ఇవి సేమ్ చూసి.
7,900కి వస్తున్నాయి. ఇవి వచ్చేసి 7,500 అండి. 11,500 అలా వర్తున్నాయి, 7,500 అలా వస్తున్నాయి.
ఓకే, ఇవైతే 7,500. ఇందాక చూసింది అది 7,900.
7,9. ఈ స్ట్రాబెరీ డిజైన్ వచ్చేసి లైన్స్ వచ్చింది 7,900.
7,900.
ఈ డిజైన్ వచ్చేసి మనకి 7,500.
ఓకే, అది
అంటే ఎంత వాళ్ళకి వీవింగ్ బట్టి టైం, ఆ లైన్స్ బట్టి ఎక్స్ట్రా పడుతుంది అనమాట.
ఆ లైన్స్ ఇంకా అదంతా ఎక్స్ట్రా ఉంది కదా జరీ అట్లా.
ప్రతిదానికి కాంట్రాస్ట్ ఉంటుంది. ఎవరైనా వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపించవచ్చు. పిక్ పెట్టమంటే పిక్ పెట్టమంటే పిక్ పెట్టచ్చు.
ఇంకా క్లియర్గా మీరేమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా చూడొచ్చు. ఇంకొక చీర, ఇది ఇంకా అంటే ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఆల్ ఓవర్ వచ్చేసి మనకి మొత్తం వీవింగ్. ఇది మామూలుగా చెప్పాలంటే ప్యూర్ చందేరి పట్లో వస్తుంది డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్లో అలా తీసుకున్నారు.
చందేరి పట్టులో సేమ్ అట్లా తీసేసుకున్నారు. అంటే rawmangoలో ఇంత గ్రాండ్గా రావడం ఇప్పుడు స్టార్ట్ అయినట్టుంది.
అవును,
ఇది చూడండి బార్డర్, దీనిలో కూడా
బుటీ అంటే అందరు ఇష్టపడతలేదు కదా అట్లా అనమాట ఆల్ ఓవర్. అందుకే అన్ని రకాలు టచ్ చేయడం జరిగింది.
అంటే ఎవరి సెలెక్షన్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటది కాబట్టి.
అవును, ఎవరి టేస్ట్ వాళ్ళది కదా.
ఇక్కడ చూడండి గ్యాప్ బార్డరే బాగా ఇచ్చారు కంచి స్టైల్లో. దీనికి బ్లౌజ్ ఇది. ఇట్లా టర్న్ చేస్తే ఇదే అండి, చక్కగా గ్యాప్ బార్డర్తోనే ఇచ్చారు. ఇట్లా ఉంటుంది సేమ్ క్లాత్, మనకి చీరకి ఏదైతే పట్టు క్లాత్ సేమ్ క్లాత్ అయితే ఉంటుంది. ఇది కాస్ట్
ఇది వచ్చేసి మనకి 10,500 అండి. వర్త్ వచ్చేసి 7,500కి వస్తుంది.
యాక్చువల్గా 10,500 అయితే మనకి 7,500కి వస్తుంది.
మార్కెట్లో ఈజీగా 12 అబోనే ఉంటాయండి.
ఇంకా ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మంచిగా ఆఫర్లో కాబట్టి నచ్చిన చీర అయితే వెంటనే తీసేసుకోండి.
ఈ క్వాలిటీతోనే కంపేర్ చేయండి, సెమీతో కంపేర్ చేయొద్దు.
సెమీలో ఇంకా వేరండి, అసలు కంపేర్ చేయడానికి ఏం ఉండదు వీటికి వాటికి.
<laughs> ఇంతకుముందు మనం స్ట్రాబెరీ డిజైన్ ఒకటి చూసాం కదా, దానిలోనే కలర్ ఇది మనకి మంచి
దాని వైన్ కలర్, డార్క్ మెరూన్.
మెరూన్ షేడ్, బాగా మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది కలర్.
ఇప్పుడు మెరూన్ కూడా బాగా ట్రెండ్లో ఉంది.
ట్రెండింగ్ మంచి పీచ్ పింక్.
అలాగే దీనికి కాంట్రాస్ట్ ఇది బ్లౌజ్ బుట్టా ఇచ్చారు.
దీని కాస్ట్ 7,900.
7,900. ఆల్రెడీ ఇందులో కలర్స్ చూసాము.
కలర్స్ చూపించాము.
ఎల్లో, చాలా అంటే కొంచెం ఏం స్టైల్, బనారస్ పట్టు స్టైల్లో ఎక్కువగా కతాన్ స్టైల్ ఇచ్చారు.
పట్టు స్టైల్లో, కతాన్ స్టైల్లో ఇచ్చారు వీవింగ్. మొత్తం మీనాకారి తోటి సిల్వర్ జరీ అనేది యూస్ చేశారు. మిడిల్లో వీవింగ్ స్టైల్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ కూడా పర్పుల్ షేడ్ తీసుకున్నారు.
కాంబినేషన్ కూడా బాగుంది, ఎల్లో అండ్ పర్పుల్ అండి.
అలాగే చూడాలంటే అసలు మొత్తం బోర్డర్లో కూడా మీనాకారి యూస్ చేశారు. అలాగే పళ్ళులో కూడా మీనాకారి,
కానీ అది కూడా ఏమాత్రం బయటకు అస్సలు రాలేదు.
బయటికి ఇంటర్లాక్ వీవింగే ఉంది.
అది ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నట్టున్నారు, ఇది చిన్నగా బాగుంది.
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వేసుకోవడానికి. ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఇక్కడ తెలిసిపోతుంది ప్యూరిటీ
కానీ ఈ చీరలకి ఇంకొకటి అండి, ఎండ్ అస్సలు కట్ చెంగు దగ్గర కూడా కొన్ని కొంచెం పావు మీటర్ అయినా ప్లెయిన్ ఉంటుంది, వీటికి అసలు లేదు, మొత్తం వచ్చేసింది.
ఉంటుంది. దీనికైతే అసలు లేదు.
ఇప్పుడు ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది?
10,500 అండి, మామూలుగా 7,500కి వస్తుంది.
ఓకే, 7,500లోనే వచ్చేస్తుంది చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, మీరు చక్కగా వీడియో కాల్లో కూడా చూసేసుకోండి. లావెండర్ లైట్ సీ గ్రీన్ వచ్చింది,
సింపుల్గా వద్దు అనుకున్న వాళ్ళకి బాగుంటుంది.
సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్లో మళ్ళీ గ్రాండ్ డిజైన్.
ప్యూర్ rawmango పట్టు,
ఓకే, 7,500. ఇంకొక డిజైన్కి వెళ్దామండి. ఎంత గ్రాండ్గా ఎంత బాగుందో అసలు. అంటే ఆ కాంబినేషన్కి ఈ వైన్ కలర్ మ్యాచింగ్ బార్డర్ దీనివల్ల చాలా బాగుంది.
మెజెంటా వస్తుంది,
మెజంతా మధ్య మధ్యలో బూటా ఇచ్చారు, సింపుల్ గా కనబడుతుంది బట్ గ్రాండ్ లుక్ అయితే ఉంది.
గ్రాండ్ లుక్ ఉంటుంది, మంచి ప్యూర్ బెస్ట్ క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి మనకి 14,500 ఉందండి.
ఓకే,
మామూలుగా ట్యాక్ అంటే ప్రైస్ ఇప్పుడు 11,500కి వస్తుంది.
ట్యాగ్ ప్రైస్. ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అంతా మనం ఏం చేయించక్కర్లేదు, నీట్గా బుట్టి ఇచ్చేసి గ్రాండ్గా ఇచ్చారు.
ఇది ఇప్పుడు 11,500కి వస్తుంది, 11,500కి వస్తుందండి చీర.
11,500కి వస్తుంది.
ఇందులో ఏమైనా
క్వాలిటీ పిండి కొంది రొట్టి అంటారు కదా, అలాగే క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుందండి, మీరు అది గుర్తించండి.
అన్నట్టు కాస్ట్ ఉంటుంది. ఏదైనా అంతే కదండి. పట్టులో కూడా మనకి లైట్ వెయిట్ నుంచి 4,000 5,000 రేంజ్ నుంచి మొదలు పెడితే 1 lakh వరకు కూడా ఉంటాయి.
1 lakh 2 lakhs ఉంటుంది కదా, అలాగే అనమాట ఇది కూడా.
అట్లా
అది 7K ఇచ్చారు, ఇదెందుకు ఇవ్వరు అంటే దానికి మనం ఏమీ చెప్పలేము.
అదే అదే
ఎందుకు చెప్పలేమంటే చెప్పగలం, దాని క్వాలిటీని బట్టి, దాన్ని వాళ్ళు యూస్ చేసే మెటీరియల్ని బట్టి కూడా ఉంటుంది.
జరీ క్వాలిటీ అంతే ఇస్తారు కదా. అది కూడా బాగుంది కదా,
ఈ కలర్ కూడా బాగా మంచి ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ ఉంది.
చాలా బాగుంది.
సిల్వర్ జరీ గోల్డ్ జరీతో మంచి లిప్ బుట్టి లాగా ఇచ్చేసి మంచి బ్రౌన్
ఈ చాక్లెట్ బ్రౌన్ అనేది హైలైట్ అనమాట చీరకి మొత్తం. రిచ్ పళ్ళు, ఆ బార్డర్స్ కానీ ఇవి కూడా ఎవరికైనా బాగా సెట్ అవుతాయండి. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు,
రిచ్ బ్లౌజ్,
సూపర్ బూటే.
ఎండ్ వరకు బుట్టి ఉంటుందండి.
ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది?
10,000 అండి ఇది.
డిస్కౌంట్ తర్వాత 10,000 రూపీస్.
14,000 10,000కి వస్తుంది. 14,500 11,000, 11,500 అలా వస్తుంది.
సేమ్ దీంట్లోనైనా ఇది ఇంకొక colour.
Same design, colour change, peach pink.
Okay, light baby pink same ఇట్లా చాక్లెట్ బ్రౌన్ అనేది తీసేసుకున్నారు. ఎక్సలెంట్ ఉన్నాయి అసలు.
ఎందుకంటే దీనికి ఎక్స్ట్రా బ్లౌజ్ ఇచ్చారు మంచి వర్క్ తోటి. ఒక్కొక్క క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
బ్లౌజ్ రెండింటికి బార్డర్ బ్లౌజ్ సేమ్ తీసుకున్నారు కానీ.
ఇవి వచ్చేసి మన మార్కెట్ వాల్యూ వచ్చేసి 14 అబోవ్ 16 బిలో ఉన్నాయండి.
ఆహా,
మనం వచ్చేసి ఇప్పుడు 10,000కి ఇస్తున్నాం మన కస్టమర్కి.
ఓకే, 10,000 రూపీస్లో వస్తుంది. 2 కలర్స్ ఉన్నాయి.
చాలా మంది తీసుకున్న వాళ్ళు కూడా అన్నారు, మనం 14 తీసుకున్నా కానీ మన 7,000 వర్త్ క్వాలిటీ కూడా లేవండి మార్కెట్లో అనేసి చాలా మంది చెప్పారు.
అంటే మనకి ఒక క్లాత్ గురించి సరిగ్గా ఐడియా లేకపోతే ఇంకా ఎవరు చెప్పింది కొంచెం నమ్మాల్సి వస్తుంది అట్లా అనమాట.
అవును, స్కాలప్ స్టైల్ అంటే అసలు ఇంకా సింగిల్ టోన్ బాగా ట్రెండ్.
ఇవి బాగా ట్రెండ్ ఇప్పుడు. ఇవన్నీ సెమీలో తీసుకొస్తున్నారు మీరు చూస్తే కనుక తక్కువ రేట్లో అట్లా ఉంటాయి.
సెమీలో ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయి, 1000 నుంచే స్టార్ట్ అవుతున్నాయి కదా.
డిజైన్స్ వస్తాయి బట్ క్లాత్ వేరే ఉంటది కదా, పట్టు పట్టువే, సెమీ సెమీ.
పట్టు పట్టేనే, సెమీ సెమీనే.
కాస్ట్
ఇది కూడా 10కి వస్తుంది, 14ది 10కి వస్తుంది.
10,000కి వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది
ఇంతకంటే బెస్ట్ ప్రైస్ అనేది ఎక్కడా లేదండి.
ఇంకో కలర్ చూద్దాం. పర్పుల్ ఇచ్చారండి. దీనికి గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నారు. ఈ కాంబినేషన్ బాగా నచ్చింది నాకైతే. చూడండి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ పళ్ళు, బ్లౌజ్ అయితే ఇలా తీసుకున్నారు.
ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు. ఇది కూడా 14,000 10,000కి వస్తుంది.
ఓకే,
ఇదైతే అసలు చెప్పడానికే లేదు.
రా మ్యాంగోలో ఈ కలర్ చాలా మంది లైక్ చేస్తారు ఇట్లాంటి కాంబినేషన్ చాలా తక్కువ వస్తుంది.
అవును, rawmango అంటే rawmango కలరే ఇది.
అదే రా మ్యాంగో కలరే కరెక్ట్ వచ్చింది.
పచ్చి మామిడికాయ కలర్.
ఉగాదికి అయితే ఇంకా బాగుంటుంది. ఇది ఉగాది స్పెషల్ అనే చెప్పాలండి. రా మ్యాంగో అంతే కదా. చూసారు కదా కాంబినేషన్
పుట్టి కూడా చూసారా, పెద్ద బుట్టి ఇచ్చేసి చక్కగా బాగా హైలైట్ చేశారు.
ఇట్లా చాలా బాగుంది. బ్లౌజ్
కాంట్రాస్ట్ కూడా కొత్తగా ఉంది మనకి. బాటిల్ గ్రీన్ ఎప్పుడు కలర్స్ దొరుకుతాయి, కాకపోతే ఈ colour combination.
pink red combination.
ఇది కూడా 10,000, 10,000.
Price చెప్తారా? 10? ఓకే, 10,000. ఇది చూడండి. సో ఒక 2 శారీస్ ఈ డిజైన్లో వచ్చినట్టున్నాయి కదా, ఇది వేరేనా మళ్ళీ?
2 శారీస్ వచ్చాయి, కలర్ చేంజ్ అయింది.
ఓకే ఓకే,
ఇది కూడా 10కి వస్తుంది.
10,000 రేంజ్లో రాయల్ బ్లూ చూసారు కదా.
ఇది శారీ అంతా ఒకసారి ఇలా తిప్పి చూపిద్దాం.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది, జరీ లైన్స్, మిడిల్లో వచ్చేసి బుట్టి స్టైల్.
చూడండి
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది సేమ్.
సేమ్ ఇట్లాగా లైన్స్ రావడము, మధ్యలో బూటీ రావడం.
పళ్ళు చూసారా, కాంట్రాస్ట్ పింక్లో గ్రాండ్గా ఉంది ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ అయితే ఒకసారి చూద్దాం. ఇది కూడా ఇట్లా స్ట్రైప్ జరీ లైన్స్ ఇస్తూ బార్డర్ ఇచ్చారు.
దీని కాస్ట్ చూద్దామండి. దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, 14,000 10,000కి వస్తుంది.
10,000 రేంజ్లో వస్తుంది. ఈ బ్లూ కూడా చాలా బాగుంటుందండి. అసలు బార్డర్ చూడండి, కాంబినేషన్ డిఫరెంట్ అనమాట. పికాక్ బ్లూ, నెమలి పింఛం బ్లూ, నెమలి కంఠం కలర్ అట్లా ఇచ్చి బార్డర్ అనేది కొంచెం పీచ్, కొంచెం ఆనియన్ పింక్ దగ్గరగా అట్లా ఇచ్చారు.
నెమలి కంఠం కలర్ అంటాను, పీచ్. ఇది మనకి రివర్స్ లో లేదు, both side same border border.
correct, equal borders కదా అట్లా. సో పళ్ళు మధ్య మధ్యలో చిన్న చిన్నగా బూటీస్ ఇచ్చారు. సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి. బ్లౌజ్ ఇది చాలా బాగుందండి కాంబినేషన్. నచ్చితే అయితే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ప్రైస్ కూడా చూద్దాం.
ఇది వచ్చేసి మనకి 14,500, 11,500కి వస్తుంది.
11,500కి వచ్చేస్తుంది.
ఇంతకుముందు మనం ఒక కలర్ చూసాం కదండి, ఇలా లైన్స్ వచ్చేసి
దాంట్లో పర్పుల్ వచ్చింది, దాంట్లో రాయల్ బ్లూ అనుకుంటా. ఇది డార్క్ మెరూన్ లేదంటే
మరూన్కి పీచ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది రామంగోలో.
బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
ఇది కూడా 10,000కి వస్తుంది.
10,000. ఓకే,
మ్యాక్సిమం అన్ని 10, 7లోనే ఉన్నాయి.
7 నుంచి స్టార్ట్ అయ్యాయి.
ఎక్కడన్నా 7, 9 అట్లా, 11,500 అనేది తక్కువ.
ఇప్పుడు ఎపిసోడ్లో 7, 7, 5, 7, 9. చాలా అంటే గ్రాండ్గా ఉందండి మొత్తం. సంపంగి ఎల్లో అంటాం చూడండి, అట్లా ఇస్తూ రెడ్ కలర్, సో అట్రాక్టివ్గా కనబడుతుంది పళ్ళు.
కలర్ మంచి రెడ్డిష్ ఇచ్చారు.
ఇంకా బ్లౌజ్ కూడా రెడ్ తీసుకున్నారు.
మనం రెగ్యులర్ గా కంచి పట్లే కాదండి, ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఇది కూడా 11,500, 14,500, 11,500.
11,500. ఇప్పుడు అందరూ ఎక్కువ ఇట్లాంటివే తీసుకుంటున్నారండి. పెద్దగా ఎక్కువ వెయిట్ ఉన్న శారీలు కట్టుకెళ్ళడం కాదు కదా, లైట్ వెయిట్లో ఇంకా బాగుండాలి అని చెప్పి ఇట్లా యూనిక్ కలర్
మార్కెట్లోకి ఏదో వస్తే అది మన దగ్గర ఒకటి ఉండాలి అన్నట్లే ఉంది కదా.
ఉండాలి అని
ప్రతి ఫంక్షన్ కి చేంజ్ అవుతుంది, మనం కూడా చేంజ్ చేసుకుంటున్నాము.
ట్రెండ్కి తగ్గట్టు మనం మారుతాము అలా.
అవును.
సో చూసారు కదా, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా ఫ్లవర్ మనకి గోల్డ్ జరీ ఒకటి, సిల్వర్ జరీ ఒకటి తీసుకున్నారు.
మళ్ళీ దీనిలో మీనాకారి లాగా గోల్డ్ సిల్వర్ ఇచ్చారు, సిల్వర్ గోల్డ్ ఇచ్చారు. ఇది వచ్చేసి డబుల్ బోర్డర్ స్టైల్లో క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
ఇది కూడా 10,000
10,000 రూపీస్. సో ఇలా అనమాట రా మ్యాంగో పట్టులో డిజైన్స్ అంటే శాంపుల్కే చూపించారులేండి, ఎందుకంటే షాప్లో చాలా ఉంటాయి, అన్నీ ఒకే ఎపిసోడ్లో ఈ టైం లిమిట్లో కవర్ చేయలేము కాబట్టి మీరు ఒకసారి రండి, ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసేసుకోండి. ప్రజెంట్ అయితే ఆఫర్స్ ఉన్నాయి.
నడుస్తుంది.
అంటే ఇదేమైనా మనకి టైం పీరియడ్ ఉందా మ్యామ్? ఎన్ని డేస్ అట్లా స్టాక్.
అట్లా కాదు, ఇట్లా ఈ శారీస్ వరకు అలా ఇద్దాం అనేసి అలా ఇస్తున్నాం.
ఎలాగో పెళ్ళిళ్ళు మనకి ఏప్రిల్ వరకు ఉన్నాయి. సో మనకి కావాలి ఇట్లా best collection, unique designs అంటే పెళ్ళిళ్ళ సీజన్
only ఈ సీజన్ కి ఏదో ఒకటి మన స్టోర్ తరపున అన్నట్లు ఇలా ఇస్తున్నాం ఈ సారీస్.
బాగుంది. సో మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆఫర్స్ ఉండవు కదా. ఈ పెళ్ళిళ్ళకి చక్కని కలెక్షన్. ఎవరైనా ఇంతకుముందు మిస్ అయిపోతే rawmangoలో ఒక్క చీరైనా తీసుకోవాలి అని అనుకుంటే డెఫినెట్గా ఒకసారి స్టోర్కి రండి. రాలేకపోతే వీడియో కాల్లో అయినా చక్కగా సెలెక్ట్ చేసేసుకోండి, తప్పకుండా నచ్చుతాయి బెస్ట్ ప్రైస్లో కూడా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.